హాయ్, నిన్న జరిగిన CSK అలానే LSG match అయితే పెద్దగా క్రిటికల్గా ఏం కాకుండా చాలా స్మూత్గా అయితే మ్యాచ్ని అయితే ముగించాడు కేఎల్ రాహుల్. తన క్లాస్ స్టైల్ తోటి అయితే మంచి క్రికెటింగ్ షాట్లతో అయితే మ్యాచ్ని అయితే ముగించేశాడు. చాలా ఈజీగా అయితే గెలిపించేశాడు. ఇంకా ఒక ఓవర్ మిగిలి ఉండగానే లక్నో సూపర్ జైంట్స్ అయితే 8 వికెట్ల తేడాతో అయితే గెలవడం చూసాం. ఇంకపోతే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ అయితే 176 పరుగులు చేసింది, 6 వికెట్లు కోల్పోయింది. యాక్చువల్గా వాళ్ళకి బ్యాటింగ్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా రావడానికి రహాన్ని నమ్ముకుంటున్నారు. యాక్చువల్గా రహాన్ వచ్చి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్, మూడో ప్లేస్ లేకపోతే నాలుగో ప్లేస్ ఐదో ప్లేస్లో వచ్చే బ్యాట్స్మెన్ అతను. కానీ అతనైతే ఓపెనింగ్ ఆడిస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు సక్సెస్ అయ్యాడు, కానీ ఈ ఇయర్ సక్సెస్ కాలేకపోతున్నాడు. ఎందుకంటే పవర్ ప్లేని యూజ్ చేసుకొని తను కొంచెం మంచి హిట్టింగ్లు కొట్టి మ్యాచ్లు ఏమన్నా అంటే టర్న్ చేసే ప్రయత్నం అయితే అతనికి రోల్ ఇచ్చారు. కానీ రహానే అయితే అసలుకి చూడండి 24 బాలలో 36 పరుగులు చేశాడు, 5 ఫోర్లు ఒక 6 తోటి. అంటే పవర్ ప్లేని అతను యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాడు. ఏదైతే రచిన్ రవిచంద్ర కూడా వరుసగా ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాడు. అయినప్పటికీ మిడిల్ ఆర్డర్లో ఏదైతే శివమ్ దుబే ఆడుతున్నాడో దాని మూలంగా అయితే మ్యాచ్లు అయితే వాళ్ళు గెలుచుకుంటూ వచ్చారు. అది చేజింగ్లు ఎక్కువ. కాకపోతే ఇప్పుడు ఏదైతే శివమ్ దుబే ఫెయిల్ అయిన ప్రతిసారి కూడా మ్యాచ్లు అయితే వాళ్ళు కోల్పోతూ వస్తున్నారు. ఇవాళ శివమ్ దుబే కూడా త్వరగానే అవుట్ అవడంతో అయితే వాళ్ళైతే కోలుకోలేకపోయారు. ఆ తర్వాత స్కోర్ ఏదైతే 180, 170, 190 ఆ మధ్యలో వెళ్తుంది అనుకుంటే స్కోర్ అయితే వెళ్ళలేకపోయింది. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళు చాలా లేకపోయారు. అలానే రవీంద్ర జడేజా కొంచెం ఆదుకునే ప్రయత్నం చేశాడు. 40 బాళ్ళు 56 పరుగులు కొంచెం అప్ the order పంపించారు అతనైతే ఆ టైంలో. ఎందుకంటే వికెట్లు వరుసగా పడ్డాయి కాబట్టి రచిన్ రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్ వెంటనే అవుట్ అయ్యాడు కాబట్టి ఇమీడియట్గా అయితే రవీంద్ర జడేజా పైకి వచ్చి అయితే not అవుట్గా ఉన్నాడు. Not అవుట్గా ఉన్నాడంటే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే నుంచి రావాల్సింది, కానీ రాలేదు. కానీ మోయిన్ అలీ ఒక మంచి నాకు ఆడటం చూసాం. లాస్ట్లో ధోని వచ్చి 9 బాళ్ళు 28 పరుగులు చేశాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా 4 బాళ్ళు 20 పరుగులు చేయడం చూసాం. అతని మూలంగానే కేవలం మిడిల్ ఆర్డర్లో చాలా స్లోగా ఆడారు వీళ్ళు. అలానే మంచి బౌలింగ్ కూడా వేయడం చూసాం. మిడిల్ ఆర్డర్లో కృణాల్ పాండ్యా ఇలాంటి వాళ్ళు మంచి బౌలింగ్ వేయడం చూసాం. అలానే స్టాయినిస్ శివన్ దుబేని అవుట్ చేసిన విధానం కావచ్చు, ఎక్సలెంట్గా వేసాడు. ఎందుకంటే బౌన్సర్లు మంచిగా ఆడుతున్నాడు. వికెట్ సైడ్ నుంచి వైడ్ బాల్కి బౌన్సర్ వేస్తూ చాలా బాల్స్ 1-2 సిక్స్లు పడ్డా పర్లేదని అది ధైర్యంగా అయితే, ఎందుకంటే శివమ్ దుబే ఖచ్చితంగా వైడ్ బాల్గా వస్తున్న ఏ బాల్ అయినా సరే చాలా గట్టిగా అయితే కొడతాడు, హార్డ్గా అయితే కొడతాడు. కానీ కొట్టినా పర్లేదని ఆ బాల్స్ వేసాడు, కానీ బాల్కి అయితే చిక్కిపోయాడు శివమ్ దుబే అయితే. ఇంకా చెప్పుకోవాల్సింది ఏం లేదండి. ఇలా ఓపెనింగ్ ఏదైతే ఉందో వాళ్ళు చాలా దారుణంగా ఉంది. పవర్ ప్లేని యూజ్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే లాస్ట్లో 4 ఓవర్లు 70 పరుగులు రాకుండా ఉంటే ఇంకా దారుణమైన ఓటమి అనేది చూసిండేవాళ్ళు. ఎందుకంటే లాస్ట్లో ఏదైతే మొయిన్ అలీ అలానే ధోని వాళ్ళిద్దరూ కొంచెం స్ట్రైక్ రేట్ మంచి స్ట్రైక్ రేట్ ఆడడంతో అయితే ఆ పరుగులు అయితే రావడం చూసాం మనమైతే. ఇంకా ధోని 311 పరుగుల స్ట్రైక్ రేట్ అంటే నేను మంచిగా ఆడాడు. లాస్ట్ మ్యాచ్ కూడా 500 స్ట్రైక్ రేట్ ఆడడం చూసాం. ఓవరాల్గా ఓటమికి కారణం నాకు తెలిసి ఓపెనింగ్ పేరు ఇంకా సెట్ అవ్వకపోవడం వాళ్ళకి. ఎందుకంటే రహానే చాలా స్లోగా ఆడటం, పవర్ ప్లేలో వాళ్ళు ఇప్పటివరకు నాకు తెలిసి 60-70 పరుగులు పెద్ద చేసిన మ్యాచ్లు లేవనుకుంటాను. 1-2 మ్యాచ్లు 60 దాటినాయి అనుకుంటాను. మిగతా అన్ని మ్యాచ్లు కూడా 40లు, 30, 40లు, 50లు ఈ లోపే ఉంటుంది. అన్ని మిగతా టీంలన్నీ కూడా పవర్ ప్లేలు బాగా యూజ్ చేసుకుంటున్నాయి. 60లు, 70లు, 80లు కూడా కొడుతున్నారు కొన్ని టీంలు అయితే. కాబట్టి పవర్ ప్లేని యూటిలైజ్ చేసుకోవాలి. రహానేని నాకు తెలిసి అతని ప్లేస్లో ఏమైనా ఇంకొకటికి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది. అతను వరుసగా అయితే ఫెయిల్ అవుతూ ఉన్నాడు. అంటే ఓపెనింగ్గా ఫెయిల్ అవుతున్నాడు యాక్చువల్గా. ఎందుకంటే ఆ పవర్ ప్లేని యూజ్ చేసుకునే బ్యాటర్ని అయితే తీసుకురావాల్సి ఉంటుంది. రుతురాజ్ గైక్వాడ్, రవిచంద్రన్, రుతురాజ్ గైక్వాడ్ అన్న పైకి పంపిస్తే కనీసం అతనన్నా పవర్ ప్లేని యూటిలైజ్ చేసుకుంటాడు అనుకుంటాను నేనైతే. లేకుంటే మోయిన్ అలీని అయినా ట్రై చేయొచ్చు. ఎందుకంటే నరైన్ని కోల్కతా నైట్ రైడర్స్ ఎలా యూజ్ చేసుకుంటున్నారో మోయిన్ అలీని కొంచెం అబ్దాటర్ పంపిస్తే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది. చూడాలి మరి, వాళ్ళు కొంచెం మార్పులు చేసుకోవాలి. ఇంకా కేఎల్ రాహుల్ ఈ మ్యాచ్ని అయితే చాలా స్మూత్గా ఫినిష్ చేశాడు. డికాక్ కూడా మంచి భాగస్వామ్యం వచ్చింది. అతను కూడా 50 పరుగులు హాఫ్ సెంచరీ చేసుకోవడం చూసాం. ఎందుకంటే అతను చాలా స్లోగా 125 స్ట్రైక్ రేటే ఉంది. కానీ అతను ఒక పక్క ఇంట్లో నిలబడ్డాడు. కేఎల్ రాహుల్ నేను ఫినిష్ చేస్తానని అతనైతే కొంచెం ఫాస్ట్గా ఆడడం చూసాం స్టార్టింగ్లో. ఎందుకంటే ప్రతి ఓవర్ కూడా వాళ్ళు 9 పరుగులు 10 పరుగులు తక్కువ అయితే ప్రతి ఓవర్ ఆడుకుంటూ వచ్చారు వాళ్ళైతే. ఎక్కడ కూడా అసలు CSK అయితే పై చేయి కనిపించలేదు ఈ 19 ఓవర్ల టైంలో. ఎక్కడ కూడా CSK అయితే ఒక్క పాయింట్లో కూడా పై చేయలేదు. మొత్తం లక్నో సూపర్ జైంట్సే ఖచ్చితంగా గెలిచి 100% గెలుస్తామన్నట్టుగానే మ్యాచ్ అయితే ముందుకుంటూ వచ్చింది. ఎక్కడ ట్విస్టులు కానీ టర్న్ కానీ రేవు. కాకపోతే కొన్ని క్యాచ్లు అయితే మిస్ చేశారు CSKలో. కొన్ని క్యాచ్లు మిస్ అవ్వడం చూసాం. ఆ క్యాచ్లు పెట్టుంటే ఏమన్నా కొంచెం మేబీ ఛాన్సెస్ ఉండేదేమో. కానీ క్యాచ్లు పెట్టినా పెద్ద ఛాన్సెస్ ఉండకపోవచ్చు, కానీ ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేనైతే. ఆ క్యాచ్లు డ్రాప్ చేయకుండా ఉంటే బాగుండేది. ఇది ఓవరాల్గా కేఎల్ రాహుల్ అయితే మంచి క్లాసిక్ ఇన్నింగ్స్ తోటి అయితే మ్యాచ్ని అయితే ముగించాడు. అతని ఏదైతే T20 world cup అతను రేసులో ఉండాలి, ఎందుకంటే కీపర్ అండ్ బ్యాట్స్మెన్గా. ఎందుకంటే పంత్ ఒక పక్కన మంచిగా అయితే వాళ్ళ టీం పర్ఫార్మెన్స్ మొత్తం ఓవరాల్గా బాగాలేకపోయినప్పటికీ పంత్ ఇండివిజువల్గా అయితే మంచి కీపింగ్, మంచి బ్యాటింగ్ ఎబిలిటీ తోటి అయితే నిరూపించుకుంటున్నాడు. మరి కేఎల్ రాహుల్ నిరూపించుకోవాలనుకున్నాం, మంచి నాకైతే వచ్చింది. 82 పరుగులో మంచి నాకైతే రావడం చూసాం. చూద్దాం మరి ఇలా ముందు కొనసాగితే LSGకి మళ్ళీ మేలు జరుగుతుంది. అలానే ఇండియన్ టీంకి కూడా T20 world కప్లో అతని ప్లేస్ సుస్థిరం చేసుకునే ప్రయత్నం అయితే జరిగిద్ది.